హనుమాన్ గుడికి అయితే పోతానా. ఇగో కాపీలట ముత్తైదులట వేసుకోవద్దట, అందుకని గాజులు కొనుక్కుంటా అట్నే దేవుడికి అయితే గలలేనికి. హనుమాన్ గుడికి అయితే వచ్చినాము. దేవుని చుట్టూ అయితే 5 సార్లు అయితే తిరగాలి. గుడికైతే పోయినా, ఇప్పుడైతే నెక్స్ట్ గాజులకైతే పోతున్నా.
అవి నీవు నా డబ్బుల పైసలు, నా సైకిల్ పైసలు.
అమ్మమ్మ ఇచ్చినాక నీకు అల్ల ఎత్తా. ఇవాళ ఒక్కటే. ఇవాళ ఏంటిది అంటే అప్పుల వాళ్ళందరూ ఫోన్ చేస్తారు. నేను 2 డేస్ అవుతుంది ఫోన్ లిఫ్ట్ చేయక. వాళ్ళందరికీ ఇవాళ సమాధానం చెప్తా. ఏంటిది ఇస్తా చేస్తా అని అయితే అప్పుల వాళ్ళందరికైతే సమాధానం చెప్పాలి. ఏ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళందరి ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళకైతే సమాధానం చెప్పే పనులు ఉంటా. ఈ అమ్మ నిన్న మొన్నంత మైండ్ టెన్షను, ప్రెషరు. ఒక 2 వారాలు అయితే స్కిప్ చేసిన హనుమాన్ గుడికి రాకపోవడం. ఏ బోలెడు మైండ్ టెన్షన్స్, బోలెడు ప్రాబ్లమ్స్ అన్నీ తల మీదకి వచ్చినాయి. అందుకే దెబ్బకే పోయి అయితే దేవుని అయితే మొక్కుకున్నా. ఇవాళ అందరికైతే సమాధానం చెప్తా.